హాయ్ హలో అండి అందరికీ, welcome back to our channel Jaya Kumari K N C. So ఈరోజు రెసిపీ వచ్చేసి సొరకాయ బియ్యం పిండితో రొట్టెలు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, బ్రేక్ఫాస్ట్కి కానీ అలాగే స్నాక్స్కి కానీ చేసుకోవచ్చు. సో మరి వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక కప్పు సొరకాయ తురుము తీసుకోవాలి. అలాగే చిన్న మిక్సీ జార్లోకి కొంచెం అల్లము చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు కారానికి సరిపడా అవి కూడా వేసుకుని దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు సొరకాయ తురుముని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. సొరకాయ మంచిగా లేతగా ఉండాలి, అప్పుడే రొట్టెలు టేస్ట్గా ఉంటాయి అన్నమాట. ముదురుదైతే బాగోదు. ఒక కప్పు సొరకాయ తురుముకి రెండు కప్పుల బియ్యం పిండి వేసుకోవాలి దీంట్లోకి. ఇప్పుడు దీంట్లోకి ముందు మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చిమిరపకాయ అల్లం పేస్ట్ ఉంటుంది కదా, అది కూడా వేసుకోవాలి. దీన్ని మన కారానికి సరిపడా వేసుకుంటే సరిపోతుంది. ఇవి వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇంకా దీంట్లోకి కొద్దిగా వాము వేసుకోవాలి. అలాగే కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొన్ని నువ్వులు కూడా వేసుకోవాలన్నమాట. ఇవి వేసుకోవడం వలన టేస్ట్ బాగుంటుంది రొట్టెలు. ఇప్పుడు దీంట్లోకి కలర్ కోసం కొద్దిగా పసుపు వేసుకొని ఇందులోకి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని వాటర్ ఏమీ యాడ్ చేయకుండా పిండంతా కూడా చక్కగా కలుపుకోవాలి. ముందు సొరకాయ తురుముతో ఈ విధంగా కలుపుకున్నాక అవసరమైనప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుని చపాతీ ముద్దలాగా ఈ పిండిని కలుపుకోవాలి. ఈ విధంగా కలిపి పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా ఒక ఆయిల్ కవర్ని ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి, లేదా ఏదైనా ప్లాస్టిక్ కవరు, లేదంటే మన దగ్గర అరిటాకు ఉంటే దానిపైన అయినా కూడా ఈ విధంగా చేసుకోవచ్చు అనమాట. పిండిని ఒక ముద్ద తీసుకుని దాన్ని ఇలా రౌండ్గా చుట్టుకొని చక్కగా చేతితోనే రొట్టెల్లాగా అయితే ఒత్తేసుకోవాలి. ఒకవేళ చేతికి అంటుకుంటుంది అనుకుంటే కనుక కొంచెం చేతికి ఆయిల్ అప్లై చేసుకుని ఈ విధంగా రొట్టెని అయితే తయారు చేసుకోవాలి. చక్కగా విడిపోకుండా చూసుకుని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ చేసుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ముందు ప్రిపేర్ చేసి పెట్టుకున్న రొట్టెని ఈ విధంగా వేసేసుకొని దీనిపైన కొద్దిగా ఆయిల్ వేసుకొని రెండు వైపులా కూడా చక్కగా మంచి కలర్ వచ్చే వరకు ఈ రొట్టెని ఫ్రై కాల్చుకోవాలి. ఇవి మనం డీప్ ఫ్రై చేయము, డీప్ ఫ్రై చేస్తేనేమో గారెలు అవుతాయి. ఇవి రొట్టెలు కాబట్టి మనం ఈ విధంగా చేసుకోవాలన్నమాట. గారెలు చేసుకుంటే దీంట్లో ఇంకా శనగపప్పు అవన్నీ కూడా వేసుకుని చేసుకోవచ్చు. ఇలా రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకొని వీటిని తీసేసుకోవచ్చు. ఇంకని మన స్టవ్ని అయితే సిమ్లో పెట్టుకొని లేదా మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా రెండు వైపులా కూడా, ఎందుకంటే సొరకాయ మనకి కుక్ అవ్వాలి కాబట్టి స్లోగా కుక్ చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇంకా వీటిని పక్కకు తీసేసుకుని మిగతావి కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి.
చూస్తారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ బియ్యపిండి రొట్టెలు ఎలా చేసుకోవాలో. వీటిని మనం బ్రేక్ఫాస్ట్కి కానీ ఈవినింగ్ స్నాక్స్కి లేదా లైట్గా డిన్నర్ లైట్గా చేయాలనుకున్న వాళ్ళకి డిన్నర్లో కూడా తీసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటాయి, టేస్టీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఎక్కువ ప్రాసెస్ ఏమి ఉండదు. మనం చపాతీ ఎట్లా చేస్తామో అదేవిధంగా అంతే టైంలో చేసుకోవచ్చు అనమాట. సో మరి వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. సో మరి మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.